శ్రీశైల ఖండం స్కందపురాణం ప్రకారం Bhramaramba Devi పార్వతీదేవి యొక్క దివ్య మూల రూపంగా పరిగణించబడుతుంది. ఈ పవిత్ర గ్రంథంలో భ్రమరాంబ అవతారానికి కారణమైన అరుణాసురుని కథ చాలా ప్రాముఖ్యమైనదిగా చెప్పబడుతుంది. ఒకానొక సమయంలో అరుణాసురుడు అనే రాక్షసుడు గాయత్రీదేవిని ఆరాధించడం ప్రారంభించాడు. ఆ ఉపాసనలో భాగంగా అతను అమరత్వాన్ని కోరాడు. అయితే గాయత్రీదేవి అటువంటి వరం ఇవ్వలేనని బ్రహ్మదేవుడిని పూజించమని సూచించింది. ఆ సలహా మేరకు అరుణాసురుడు తీవ్రమైన తపస్సు చేసి బ్రహ్మదేవుడిని ప్రసన్నం చేసుకున్నాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై తన కోరిక ఏమిటని అడిగినప్పుడు అరుణాసురుడు నాకు 2 కాళ్ళు లేదా 4 కాళ్ళు ఉన్న ప్రాణుల వల్ల మరణం కలగకూడదు అని కోరాడు. అమరత్వానికి సమీపమైన ఈ వరాన్ని బ్రహ్మదేవుడు మంజూరు చేశాడు. ఈ వరం లభించిన తర్వాత అరుణాసురుడు తన శక్తిని దుర్వినియోగం చేయటం ప్రారంభించాడు. ప్రజలను, సద్గుణులైన సాధువులను, దేవతలను కూడా బాధించడం ప్రారంభించాడు. ఆయనను ఓడించలేని దేవతలు చివరకు శివుడు, పార్వతిని ఆశ్రయించారు. పార్వతీదేవి దుర్గాదేవి రూపంలో భక్తుల ప్రాణాలను కాపాడుకునేందుకు భ్రమరి రూపాన్ని, అంటే తేనెటీగల రూపాన్ని తీసుకున్నారు. ఎందుకంటే అరుణాసురుడి వరం ప్రకారం 2 లేదా 4 కాళ్ళు ఉన్న ప్రాణులు అతడిని హతమార్చలేవు. కాబట్టి ఆమె వేలాది 6 కాళ్ళు ఉన్న తేనెటీగలను సృష్టించి వాటిని అరుణాసురుని పైకి వదిలింది. ఆ తేనెటీగల దాడిలో అరుణాసురుడు ప్రాణాలు కోల్పోయాడు. ఈ సంఘటన అనంతరం దేవి శ్రీశైలంలో భ్రమరాంబికగా స్థిరమై భక్తులకు దర్శనమిస్తూ ఆరాధన పొందుతున్నారు.